నమస్తే, నేను Roja. Welcome to special focus. భారత్లో మస్క్ పర్యటన ఎందుకు వాయిదా పడింది? భారత్లో పెట్టుబడులపై ఎలన్ మస్క్ యూటర్న్ తీసుకున్నాడా? Tesla Car ఇప్పట్లో వచ్చే ఛాన్సే లేదా? ప్రస్తుతం ఇలాంటి సందేహాలే తెరపైకొస్తున్నాయి. ఇంతకీ కలల కారు మన దేశం రోడ్లపైన ఎప్పుడు పరుగులు పెడుతుంది? అనుకున్న టైంకి వస్తుందా? లేట్ అవుతుందా? ఎన్ని కార్లున్నా టెస్లాకున్న క్రేజే వేరు. మన రోడ్లపై ఇంకా కనిపించని టెస్లా తొందరలోనే భారత్లో అడుగు పెట్టనుందని భావించారు. కానీ ఇప్పట్లో టెస్లా భారత్కొచ్చే ఛాన్సే లేదా?
Tesla Car ఇప్పట్లో వచ్చే ఛాన్స్ లేదా? భారత్లో మస్క్ పర్యటన ఎందుకు వాయిదా పడింది? భారత్లో పెట్టుబడులపై ఎలాన్ మస్క్ యూటర్న్ తీసుకున్నాడా? Tesla chief Elon Musk Bharat పర్యటన వాయిదా పడింది. విద్యుత్ కార్ల తయారీ సంస్థకు చెందిన అతి ముఖ్యమైన బాధ్యతల కారణంగా తన పర్యటన ఆలస్యమవుతోందని మస్క్ ట్వీట్ చేశారు. ఈ ఏడాది చివరిలో భారత్లో పర్యటించేందుకు ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. మీడియా కథనాల ప్రకారం ఎలాన్ మస్క్ ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మన దేశంలో పర్యటించాల్సి ఉంది. ఈ రెండు రోజుల షెడ్యూల్లో ప్రధాని మోడీ, మస్క్ కీలక భేటీ కూడా ఉంది. ఆ సమయంలోనే పెట్టుబడుల గురించి ప్రకటన చేస్తారని అంతా భావించారు. ఈ ఏడాదిలో భారత పర్యటన, ప్రధాని మోడీ భేటీని ధృవీకరిస్తూ కొద్ది రోజుల క్రితం మస్క్ సోషల్ మీడియాలో ప్రకటించారు. ఈ మధ్య ప్రధాని మోడీ కూడా దీనిపై మాట్లాడారు. భారత్కు పెట్టుబడులు రావాలని కోరుకుంటానని, ఎవరు పెట్టుబడి పెట్టారనేది ముఖ్యం కాదన్నారు. అయితే తయారీ రంగంలో మన దేశ ప్రజల స్వేదం ఉండాల్సిందే అన్నారు. అప్పుడే మన యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని వ్యాఖ్యానించారు. రెండు వేల పదిహేనులో ప్రధాని మోడీ టెస్లా ఫ్యాక్టరీని సందర్శించారు. గతేడాది న్యూయార్క్లో కూడా మస్క్తో సమావేశమయ్యారు. నిజానికి భారత్లోకి టెస్లా ప్రవేశంపై గత కొన్నేళ్లుగా చర్చ జరుగుతోంది. ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు గురించి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలను సంప్రదించారు. మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ ప్రభుత్వాలతో చర్చలు కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. మస్క్ భారత్ వచ్చి ఉంటే దాదాపు రెండు మూడు బిలియన్ డాలర్ల వరకు పెట్టుబడి పెట్టొచ్చని భావించారు. భారత పర్యటనకు వస్తున్నట్లు ఏప్రిల్ పదిన ప్రకటించిన మస్క్ టూర్లో టెస్లా ప్లాంట్పై కీలక ప్రకటన చేసే అవకాశం ఉందనే ప్రచారం సాగింది. కానీ చివరి క్షణంలో మస్క్ పర్యటన వాయిదా పడింది. భారత ప్రభుత్వం కొత్త ఎలక్ట్రిక్ వాహనాల పాలసీని ప్రకటించిన కొద్ది వారాల తర్వాత మస్క్ భారత్ పర్యటన ఖరారైంది. కొత్త పాలసీ ప్రకారం దేశంలో కనీసం ఐదు వందల మిలియన్ డాలర్ల పెట్టుబడితో తయారీ యూనిట్లను నెలకొల్పే సంస్థలకు దిగుమతి సుంకంపై రాయితీలిస్తారు. ప్రపంచ స్థాయి వ్యాపారవేత్తల్ని ఆకర్షించే లక్ష్యంతో ఈ విధానం రూపొందించారు. ముప్పై ఐదు వేల డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ ధర కలిగిన ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ప్లాంట్లను ఏర్పాటు చేసే కంపెనీలకు పదిహేను శాతం కస్టమ్స్ పన్నుతో పరిమిత సంఖ్యలో కార్లను దిగుమతి చేసుకోవడానికి కొత్త విధానం అనుమతిస్తుంది. ప్రస్తుతం నలభై వేల డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ ధర ఉన్న కార్లకు డెబ్బై శాతం నుంచి వంద శాతం వరకు కస్టమ్స్ సుంకాన్ని విధిస్తున్నారు. అయితే ఎలాన్ మస్క్ భారత్ పర్యటన నేపథ్యంలో టెస్లాకు చెందిన కీలక అధికారుల బృందం పలు రాష్ట్రాల్లో పర్యటించింది. ఇక్కడ పెట్టుబడులకు అనువైన ప్రదేశాల గురించి కూడా వెతికాయి. అయితే ఈ నెల ఇరవై మూడున అమెరికాలో జరిగే టెస్లా పెట్టుబడిదారుల మీటింగ్కు మస్క్ హాజరు కావాలి. టెస్లా ఇటీవలే త్రైమాసిక ఫలితాలను విడుదల చేసింది. ఇటీవల నెలల్లో కంపెనీ అమ్మకాలు క్షీణించాయి. కంపెనీ ఇన్వెస్టర్లు, షేర్ హోల్డర్లు ఆందోళనకు గురవుతున్నారు. వాళ్ల ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన పనిలో మస్క్ పడ్డారు. ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మస్క్ భారతదేశంలో ఉంటే ఏప్రిల్ ఇరవై మూడున ఇన్వెస్టర్ల కాల్కు హాజరు కావడం వీలు కాకపోవచ్చని ఇండియా టూర్ను మస్క్ వాయిదా వేశారని సమాచారం. అయితే భారత్లో పెట్టుబడులపై ఎలాన్ మస్క్ యూటర్న్ తీసుకున్నాడా అనే చర్చ కూడా మొదలైంది. తన రాక ఆలస్యమవుతుందని చెప్పిన మస్క్ ఈ ఏడాది చివరిలో భారత్కు రావాలని అనుకుంటున్నట్లు చెప్పారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద కార్ల మార్కెట్ భారత్. అమెరికా, చైనా తర్వాత ఎక్కువ కార్లు అమ్ముడయ్యే దేశం మనదే. ఇందుకోసమే ప్రపంచంలో కార్లు తయారు చేసే కంపెనీలన్నీ ఇండియాలో అమ్ముకోవడానికి ఉత్సాహం చూపిస్తాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరికీ డ్రీమ్ కార్గా ఉంది టెస్లా. మస్క్ కొన్నేళ్లుగా ఇండియాలో టెస్లా అమ్మకాలకు ప్రయత్నించినా ఇక్కడ పన్నులు, అనుమతుల కారణంగా సాధ్యం కాలేదు. ఒకవేళ ఈ ఏడాది ఒప్పందాలు జరిగినా భారత్లో ప్లాంట్ నెలకొల్పడానికి కనీసం రెండేళ్ల సమయం పడుతుంది. ఆలోపు ఇండియాలో ఉన్న కొంతమంది బిలియనీర్లకైనా టెస్లా కార్లు ఇంపోర్ట్ చేయాలనేది మస్క్ ఆలోచనగా కనిపిస్తోంది. అందుకే ఇక్కడ తయారు చేయకపోయినా జర్మనీలో తయారు చేసి ఎగుమతి చేయాలనేది లేటెస్ట్ ఆలోచనగా కనిపిస్తుంది. ఇందుకోసమే గత కొద్ది నెలలుగా జర్మనీలో ఉన్న టెస్లా ప్లాంట్లో రైట్ హ్యాండ్ కార్లను తయారు చేస్తున్నారు. ఇండియన్ రోడ్లకు అనుకూలంగా ఉండేలా, ఇండియన్ డ్రైవింగ్కు సరిపోయేలా రైట్ హ్యాండ్ కార్లను తయారు చేస్తున్నారు. కానీ అమెరికా, యూకే, జర్మనీలో ఉన్నట్లుగా ఆటో డ్రైవ్ ఆప్షన్ ఇండియాలో దిగుమతి చేసే కారులో ఉంటుందా ఉండదా అనే విషయంలో ఇంకా క్లారిటీ లేదు. భారత్లో దిగుమతి చేయడానికి కంపెనీకి పెద్దగా అడ్డంకులు లేకపోవడంతో ఈ ఏడాది చివర్లో లేదా వచ్చే ఏడాది మొదట్లో ఇండియాలోకి టెస్లా ఎంటర్ కాబోతోందని సమాచారం. కానీ ఇండియన్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చట్టం ప్రకారం సంవత్సరానికి ఎనిమిది వేల కార్లను మాత్రమే పన్నులు కట్టి దిగుమతి చేసే అవకాశం ఉంది. అంతకు మించి ఇండియాలోకి విదేశాల్లో తయారు చేసిన కార్లను దిగుమతి చేసే ఛాన్స్ లేదు. టెస్లాలో ఉన్న అన్ని మోడల్స్ కాకుండా కేవలం why model మాత్రమే ఇండియాలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటికి వాయిదా పడినా భారత్ లాంటి మార్కెట్ను మస్క్ విస్మరించే పరిస్థితి లేదు. మరోవైపు ఇండియాలో ఎలక్ట్రిక్ మార్కెట్ కూడా క్రమంగా పెరుగుతోంది. సాంప్రదాయ ఇంధనంతో నడిచే కార్ల కంటే ఎలక్ట్రిక్ కార్ల గ్రోత్ రెండు శాతం ఎక్కువగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల ముప్పై నాటికి ముప్పై శాతం ఎలక్ట్రిక్ కార్లు ఉండేలా ప్లాన్ చేస్తోంది. ఇవన్నీ కూడా ఇండియాలో ప్రవేశించాలనుకుంటున్న టెస్లా కంపెనీకి కలిసి వచ్చే అంశాలు. ఇక్కడ టెస్లా కంపెనీ ప్లాంట్ను ఓపెన్ చేయకముందే కార్లను దిగుమతి చేసి అమ్మేందుకు సిద్ధమవుతోంది. అంతా అనుకున్నట్లు జరిగితే తొందరలోనే ఇండియన్ రోడ్లపై టెస్లా కార్లు రై రైమంటూ దూసుకెళ్లబోతున్నాయి. ఇప్పటికే రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీతో చర్చలు జరుపుతున్నారనే టాక్ కూడా ఉంది. అంబానీతో కలిసి భారత్లో ఒక జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ చర్చలు ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నాయని, ఎలక్ట్రిక్ వెహికల్ తయారీ, సేల్స్ సహా ఇతర అనుబంధ సేవలకు రిలయన్స్తో ఒప్పందాలు ఉంటాయనే వాదన ఉంది. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాలకు మంచి డిమాండ్ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో టెస్లా ఈవీ కార్లు దేశంలో ఉత్పత్తి చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఇది చైనాలో ఉన్న అనేక ఈవీ కార్ కంపెనీలకు గట్టి పోటీ ఇస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తికి భారతదేశాన్ని ప్రధాన గమ్యస్థానంగా మార్చే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కొత్త ఈవీ పాలసీని ప్రకటించింది. అలాగే దిగుమతి సుంకాన్ని తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దీని తర్వాతే టెస్లా కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది.
ప్రపంచమంతా ఎలక్ట్రిక్ వాహనాల హవా నడుస్తోంది. పెట్రోల్, డీజిల్ నుండి ఈవీ వైపు అన్ని దేశాలు కూడా అడుగులేస్తున్నాయి. మన దగ్గర ఇంకా ఒకటి రెండు శాతం మాత్రమే ఎలక్ట్రిక్ వాహనాలున్నాయి. ఇంత పెద్ద మార్కెట్ ఉన్న దేశాన్ని ఏ కార్ల కంపెనీ అయినా విస్మరించలేదు. టెస్లా ఎంట్రీ ఇస్తే భారత్లో కార్ల అమ్మకాలు సమూలంగా మారనున్నాయా? కొత్త ఈవీ పాలసీ ఎలక్ట్రిక్ కార్ల వైపు జనాన్ని నడిపిస్తుందా?
ఎన్నికల నోటిఫికేషన్ కంటే రెండు రోజుల ముందే కొత్త ఈవీ పాలసీని ప్రకటించింది కేంద్రం. ఈ నేపథ్యంలోనే మస్క్ ఇండియా టూర్ కన్ఫర్మ్ అయింది. నిజానికి దీనికోసం చాలా సంవత్సరాలుగా గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. కనీసం రెండు మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెడుతుందని భావించారు. ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీలు భారత్లో కనీసం మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి మూడేళ్లలోపు దేశీయంగా ఉత్పత్తిని ప్రారంభిస్తే వాటిపై దిగుమతి పన్ను రేటును తగ్గిస్తామని ఇటీవలే భారత్ ప్రకటించింది. అయితే టూర్ కన్ఫర్మ్ అయినా ఆఖరి నిమిషంలో ఎలాన్ మస్క్ రావడం లేదని చెప్పాడు. టెస్లా కార్లకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో క్రేజ్ ఉంది. మన దేశంలో కూడా వీటి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. Tesla Model Y cross over పేరుతో ఇక్కడ లాంచ్ చేయబోతున్నారని సమాచారం. Model Y Model three sedan ప్లాట్ఫామ్పై ఆధారపడుతుంది. మూడు వరుసల్లో ఏడుగురు ప్రయాణించేలా దీన్ని రూపొందించారు. ఎలక్ట్రిక్ కార్ల ప్రపంచంలో టెస్లా ఒక సంచలనం. రెండు వేల మూడులో ప్రారంభమైన ఈ కంపెనీ ఎన్నో ఎత్తుపల్లాలను చూస్తూ ఇప్పుడు ఒక ట్రిలియన్ డాలర్ కంపెనీగా అవతరించింది. అంటే టెస్లా ప్రస్తుత మార్కెట్ విలువ డెబ్బై నాలుగు లక్షల కోట్ల రూపాయలు. ప్రపంచంలో చాలా దేశాల జీడిపి కంటే ఈ కంపెనీ మార్కెట్ విలువే ఎక్కువ. నిజానికి టెస్లాను స్థాపించింది మార్టిన్ ఎబర్హార్డ్, మార్క్ టార్పెనింగ్ అనే ఇద్దరు అమెరికన్ ఇంజనీర్లు. రెండు వేల నాలుగులో పెట్టుబడులు పెట్టడం ద్వారా టెస్లాలో మెజారిటీ షేర్ హోల్డర్ అయ్యాడు మస్క్. రెండు వేల ఎనిమిదిలో ఆ కంపెనీకి సీఈఓ అయ్యాడు. టెస్లా ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత పాపులర్ బ్రాండ్. ఇండియాలోనూ దానికున్న క్రేజ్ ఎక్కువే. దేశంలోకి టెస్లా కార్లను ఎప్పుడు తెస్తారంటూ తరచూ ఎలాన్ మస్క్ను ట్విట్టర్ ద్వారా అడుగుతూనే ఉంటారు ఎలక్ట్రిక్ కార్ల అభిమానులు. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో టెస్లా కంపెనీ ఇండియాలో అడుగుపెట్టింది. ఇప్పటికి మూడేళ్లు దాటిపోయింది. కానీ ఇంతవరకు టెస్లా కారు అమ్మకాల వరకు రాలేదు. టయోటా, ఫోర్డ్ వంటి ఆటోమొబైల్ కంపెనీలు కొన్ని దశాబ్దాలలో సాధించిన సక్సెస్ను కేవలం పద్దెనిమిదేళ్లలో సాధించింది టెస్లా. ప్రస్తుత మార్కెట్ విలువ పరంగా ప్రపంచంలోనే అత్యంత విలువైన ఆటోమొబైల్ కంపెనీ టెస్లా. దీనికి ముందు కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. ఎలక్ట్రిక్ కార్లు మాత్రమే తయారు చేసే టెస్లాకి దక్కిన క్రేజ్ మరే కంపెనీకి రాలేదు. Attractive design, powerful battery, most advanced technology, ఈ మూడు టెస్లాను ఇతర కంపెనీల కంటే భిన్నంగా నిలిపాయి. ఎలక్ట్రిక్ కార్ అనగానే స్పీడ్, పెర్ఫార్మెన్స్ తక్కువ అనే ఇమేజ్ను బ్రేక్ చేసింది టెస్లా. తన ఇన్నోవేటివ్ టెక్నాలజీతో బ్యాటరీలను మరింత సేఫ్టీగా, మరింత పవర్ఫుల్గా మార్చింది. మోడల్ ఎస్ను తీసుకుంటే దాని రేంజ్ సుమారు ఆరు వందల ముప్పై కిలోమీటర్లు, టాప్ స్పీడ్ గంటకు మూడు వందల కిలోమీటర్లకు పైనే. టెస్లా విజయంలో కీలక పాత్ర పోషించిన మరొక అంశం టెక్నాలజీ. ఎలక్ట్రిక్ కార్ల విషయంలో ఇతర కార్ల కంపెనీలు ఫెయిల్ అయింది ఇక్కడే. వాటి వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకుంది టెస్లా. అందుకే తమ కార్లు టెక్నాలజీ పరంగా మోస్ట్ అడ్వాన్స్డ్గా ఉండేలా తీర్చిదిద్దింది. చాలామంది టెస్లాను టెక్ కంపెనీగా కూడా చూస్తూ ఉంటారు. టెస్లా ఒక కారు మాత్రమే కాదు, అదో పెద్ద కంప్యూటర్ అని భావిస్తారు. కారును డ్రైవ్ చేయడం, సెల్ఫ్ పార్కింగ్ వంటి ఫీచర్లున్న టెస్లా ఆటోపైలట్ ఫీచర్ అందుకొక ఎగ్జాంపుల్, సెల్ఫ్ డ్రైవింగ్ టెక్నాలజీ విషయంలోనూ ఇది ఇతర కంపెనీల కంటే ముందుందనేది నిపుణుల మాట. డిజైన్, బ్యాటరీ, టెక్నాలజీతో పాటు టెస్లాకు పేరు తెచ్చిన మరొక అంశం సేల్స్ నెట్వర్క్. డీలర్ల ద్వారా కాకుండా నేరుగా టెస్లానే కార్లను అమ్ముతుంది, సర్వీస్ అందిస్తుంది, ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తుంది. అంటే కంపెనీకి కస్టమర్ మధ్య మూడో వ్యక్తి ఉండరు. పర్యావరణ మార్పుల గురించి ప్రపంచమంతా చర్చిస్తున్న సమయంలో టెస్లా మార్కెట్లోకి ఎంటర్ కావడం కూడా దానికి కలిసి వచ్చింది. అయితే అమ్మకాలు పెంచుకోవాలంటే ఏ కంపెనీకైనా భారత్ వంటి మార్కెట్లు ఎంతో కీలకం. రెండు వేల ముప్పై నాటికి ఏడాదికి రెండు కోట్ల వాహనాలను అమ్మాలని టార్గెట్ పెట్టుకున్న టెస్లా తన లక్ష్యం చేరుకోవాలంటే ఇక్కడి కస్టమర్లకు చేరువ కావడం కూడా ముఖ్యమే. అయితే చైనాలో కార్లను తయారు చేసి ఇక్కడ అమ్ముతానన్నాడు మస్క్. కేంద్రం మాత్రం ఇక్కడ తయారు చేసి అమ్ముకోమని చెప్పింది. ఈ విషయంలో పడిన పీటముడి కొత్త ఈవీ పాలసీతో విడిపోయినట్లయింది. ఇక టెస్లా విజయాలకే కాదు, వివాదాలకు కూడా ఫేమసే. ఎలాన్ మస్క్ తనను బయటకు వెళ్లగొట్టి కంపెనీని లాక్కున్నాడంటూ టెస్లా ఫౌండర్స్లో ఒకరైన మార్టిన్ ఎబర్హార్డ్ గతంలో ఆరోపించాడు. రెండు వేల ఏడులో టెస్లా పదవి నుంచి వైదొలిగిన మార్టిన్ రెండు వేల ఎనిమిదిలో కంపెనీని వీడారు. అప్పుడు టెస్లాకు ఎలాన్ మస్క్ చైర్మన్గా ఉన్నాడు. పబ్లిక్ కంపెనీగా ఉన్న టెస్లాను ప్రైవేట్ కంపెనీగా మారుస్తున్నామంటూ రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో మస్క్ చేసిన ట్వీట్ దుమారాన్ని రేపింది. ఆ తర్వాత మస్క్ ట్వీట్లోని సమాచారం ఫాల్స్ అని తేలడంతో టెస్లా చైర్మన్ పదవికి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. అంతేకాదు, ఇరవై మిలియన్ డాలర్ల పెనాల్టీ కూడా కట్టారు. కంపెనీ అనుసరించిన అకౌంటింగ్ విధానాలు నియమాలకు విరుద్ధంగా ఉన్నాయనే ఆరోపణలు గతంలో వచ్చాయి. పర్యావరణ హితమే తమ లక్ష్యమని చెబుతున్న టెస్లా తాము విడుదల చేసే కర్బన ఉద్గారాలను బయటకు వెల్లడించడం లేదని పలు ఎన్జీఓలు గతంలో ఆరోపించాయి. ఉద్యోగులకు వేధింపులు, ఆఫ్రికా అమెరికన్లపై వివక్ష వంటి వివాదాలు కూడా టెస్లాను చుట్టుముట్టాయి. కార్ల విషయంలోనూ లోపాలు తలెత్తుతున్నట్లు టాక్ ఉంది. బ్యాటరీ ఫెయిల్ కావడం, హీటింగ్, ఆటో పైలట్ ఫెయిల్యూర్స్ వంటివి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. గత డిసెంబర్లో అమెరికా మార్కెట్లో సుమారు ఐదు లక్షల కార్లను టెక్నికల్ లోపాల కారణంగా వెనక్కి పిలిపించింది టెస్లా. ఇక ఆటో పైలట్ ఫీచర్లో లోపాల కారణంగా అప్పుడప్పుడు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. దేశంలో టెస్లా కార్ల తయారీ ప్లాంట్ నెలకొల్పేందుకు మస్క్ ఆసక్తి ప్రదర్శించిన నాటి నుంచి మన దేశంలో అనేక రాష్ట్రాలు ఈ ప్లాంట్ కోసం పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాలు సైతం టెస్లా ప్లాంట్ కోసం ప్రయత్నాలు చేశాయి. టెస్లా ప్లాంట్ ఏర్పాటుకు సుమారు రెండున్నర వేల ఎకరాల భూమి అవసరమవుతుందని సమాచారం. అయితే ప్రస్తుతానికి మస్క్ రాక వాయిదా పడడంతో టెస్లా ఎంట్రీ కూడా వాయిదా పడే పరిస్థితి ఉందా, లేక దీనికి సంబంధించి విడిగా కంపెనీ ప్రతినిధులతో ఒప్పందాలు జరుగుతాయా అనే సందేహాలున్నాయి. మరోపక్క ఎలాన్ మస్క్ స్టార్లింక్ పేరుతో ఇక్కడ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసును కూడా ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. ఒకవేళ కేంద్రం త్వరలో గ్రీన్ సిగ్నల్ ఇస్తే భారత్లో స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు కూడా ప్రారంభం కానున్నాయి.
ఇప్పుడు తేలాల్సినవి రెండున్నాయి. మస్క్ ఇండియా వచ్చేదెప్పుడు? ఇండియాలో ఏ రాష్ట్రం కేంద్రంగా టెస్లా పనిచేస్తుంది? టెస్లా ఇండియా వస్తుంది అనగానే అనేక రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. మా దగ్గర ప్లాంట్ పెట్టమంటే మా దగ్గర పెట్టమంటున్నాయి. ఇందులో తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ మస్క్ టూర్ తర్వాతే సమాధానాలు తెలుస్తాయి.
వరల్డ్ వైడ్గా ఈవీ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. కానీ టెస్లా కార్ల అమ్మకాలు మాత్రం పడిపోతున్నాయి. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో మార్కెట్ అంచనాల్ని ఏమాత్రం అందుకోలేదు. ఈవీ కార్ల తయారీలో టెస్లా చైనా కంపెనీల నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటోంది. ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు పెరుగుతున్నాయి. కానీ టెస్లా కార్ల సేల్స్ మాత్రం క్షీణిస్తున్నాయి. దానికి తగ్గట్లే మస్క్ కంపెనీ షేర్లు ఈ మధ్య భారీగా దెబ్బతిన్నాయి. ఈవీ విభాగంలో పోటీదారులు ఎక్కువ అవుతూ ఉండడం టెస్లా కార్ల అమ్మకాలపై ప్రభావం చూపుతోంది. ఫలితంగా టెస్లాలో పద్నాలుగు వేల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికారు. మార్కెట్ విలువ పరంగా అతిపెద్ద కార్ల తయారీ సంస్థ అయిన టెస్లా ఈ ఏడాది తొలి త్రైమాసికంలో విక్రయాల్లో క్షీణత నమోదు చేసింది. మార్కెట్ అంచనాలను ఏమాత్రం అందుకోలేదు. త్వరలో రెండో త్రైమాసిక ఫలితాలను ప్రకటించనుంది. దీనికి తోడు టెస్లా కొత్తగా తీసుకొచ్చిన సైబర్ ట్రక్ ఉత్పత్తి నెమ్మదించడంతో ఆ కంపెనీ ఈవీల విక్రయాలు క్షీణించే అవకాశం ఉందన్న అంచనాలు ఉన్నాయి. టెస్లాకు గండి కొట్టేందుకు ప్రపంచ ప్రఖ్యాత ఆటోమేకర్స్ ఈవీ వాహనాల తయారీలో నిమగ్నమయ్యాయి. దీంతో టెస్లా అమ్మకాలు తగ్గాయి. టెస్లాకు పోటీగా రంగంలోకి షియోమి దిగడం టెస్లా కార్ల సేల్స్పై ఎఫెక్ట్ చూపింది. టెస్లా కార్ల అమ్మకాలు తగ్గుతున్న సమయంలో షియోమి ఎలక్ట్రిక్ కార్ మార్కెట్లోకి అడుగుపెట్టింది. దీంతో ధరల్లో సరికొత్త పోటీకి తెరలేపింది. ఎలక్ట్రిక్ కార్ మార్కెట్లో దిగ్గజాలుగా ఉన్న టెస్లా, బీవైడీ కంపెనీలతో పోటీ పడింది. ఈ కారు ధర తక్కువగా ఉండడం మరో కారణం. Electric car standard S U seven model ధర ఇరవై ఐదు లక్షలే. అదే చైనాలో టెస్లా మోడల్ త్రీ కారు ధర సుమారు ఇరవై ఎనిమిది లక్షలు. ఈ తేడా కూడా మస్క్ కంపెనీపై ప్రభావం చూపింది. అటు టెస్లాను Chinese electric car maker B Y D అధిగమించింది. రెండు వేల ఇరవై మూడు నాలుగో త్రైమాసికంలో టెస్లా నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఏడు వాహనాలను విక్రయించింది. ఇది అంతకుముందు త్రైమాసికంతో పోలిస్తే పదకొండు శాతం అధికం. అయితే టెస్లా ప్రత్యర్థి చైనీస్ టెస్లాగా పిలువబడే బీవైడి ఇదే కాలానికి ఐదు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొమ్మిది కార్లను అమ్మగలిగింది. నాలుగో త్రైమాసికంలో బీవైడి టెస్లాను క్రాస్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్యాటరీ తయారీ కంపెనీగా ప్రారంభమైన బీవైడి ఆ తర్వాత ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా టెస్లాతో పోలిస్తే బీవైడి ధర తక్కువగా ఉండడం కూడా ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల్ని ఆకర్షించింది. గతేడాది కూడా టెస్లా కార్ల అమ్మకాలు తగ్గాయి. దీంతో అమ్మకాలను పెంచుకునేందుకు ధరలను తగ్గించింది. టాప్ సెల్లర్ why ఎస్యూవీతో సహా అనేక కార్ల ధరలు ఇరవై శాతం తగ్గాయి. అమెరికాతో పాటు యూరప్, మిడిల్ ఈస్ట్, ఆఫ్రికాలో వివిధ వేరియంట్ల ధరలను తగ్గించింది. పలు వెర్షన్ల కార్ల ధరలు తగ్గింపు నిర్ణయంతో కంపెనీ షేర్లు నాలుగు శాతం క్షీణించాయి. టెస్లా దక్షిణ కొరియాలో అతిపెద్ద విక్రయాల క్షీణతను ఎదుర్కొంటోంది. యుఎస్ తర్వాత టెస్లా అతిపెద్ద మార్కెట్లలో చైనా ఒకటి. అందుకే టెస్లా చైనాలోని షాంఘైలో గిగా ఫ్యాక్టరీ నిర్మించింది. ఇక్కడ నుంచి వివిధ దేశాలకు కార్లు రవాణా అవుతాయి. కొరియాలో విక్రయించే టెస్లా కార్లు కూడా చైనాలో తయారు చేసినవే. కొరియా మార్కెట్లో టెస్లా కార్ల అమ్మకాలు పడిపోవడానికి ఇది ఒక ప్రధాన కారణం. అత్యధికంగా అమ్ముడవుతున్న టెస్లా కార్ మోడలైన మోడల్ why కూడా పెద్దగా అమ్ముడుపోలేదు. ఎనభై శాతం వరకు సేల్స్ పడిపోయాయి. గత జనవరిలో ఒక్క కారును మాత్రమే అమ్మింది. రెండు వేల మూడులో ఎలక్ట్రిక్ కార్ల రంగంలోకి ప్రవేశించిన టెస్లా రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై లక్షలకు పైగా ఎలక్ట్రిక్ కార్లను విక్రయించింది. రెండు వేల పద్దెనిమిది నుంచి మూడేళ్లలోనే ఈ కంపెనీ పదిహేను లక్షలకు పైగా ఎలక్ట్రిక్ కార్లను అమ్మింది. ప్రారంభంలో ఈ కంపెనీ ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాలు చాలా తక్కువగా ఉండేవి. ఆ తర్వాత క్రమంగా పుంజుకున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఊహించిన దానికంటే ఎక్కువే అమ్మింది. ఈ సంవత్సరం ఎనభై ఏడు శాతం వృద్ధితో మొత్తం టెస్లా తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కార్ల అమ్మకాలు జరిపింది.
రెండు వేల ఇరవై రెండులో టెస్లా కార్ల కంపెనీ రికార్డు క్రియేట్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే నలభై శాతం ఎక్కువ సంఖ్యలో వాహనాలను అమ్మింది. ఆ ఏడాది చివరి మూడు నెలల్లోనే నాలుగు లక్షల వాహనాల్ని డెలివరీ చేసింది. ప్రపంచ దేశాల్లోని ఆటోమొబైల్ ఇండస్ట్రీని చిప్ కొరత వేధిస్తున్న ఎలన్ మస్క్ మాత్రం టెస్లా కార్ల అమ్మకాల జోరును పెంచారు. ప్రతి త్రైమాసికంలో కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలలో చారిత్రాత్మక రికార్డులు క్రియేట్ చేసింది. ప్రపంచంలోని మరే ఇతర ఎలక్ట్రిక్ వాహన తయారీ కంపెనీ కూడా ఇలాంటి సేల్స్ రికార్డులను సాధించలేకపోయింది. ఈవీ కార్ల అమ్మకాల్లో రికార్డులు క్రియేట్ చేసిన టెస్లా ఇప్పుడు అమ్మకాల క్షీణత ఎదుర్కొంటోంది. ఈ ఏడాది తొలి క్వార్టర్లోనే సేల్స్ భారీగా పడిపోయాయి. వరల్డ్ వైడ్గా ఈవీ అమ్మకాలు పెరుగుతున్నా టెస్లా అమ్మకాలు మాత్రం తగ్గుతూ వస్తున్నాయి. ఇదే సమయంలో భారత్లో ఎంట్రీ ఇచ్చేందుకు ఎలాన్ మస్క్ సిద్ధమయ్యారు. ప్లాంట్ ఏర్పాటుపై ఈ నెలాఖరులో మోడీని కలిశాక ప్రకటన చేయబోతున్నారని భావించినా అంతలోనే మస్క్ టూర్ వాయిదా పడింది. మరోపక్క భారత్లో టెస్లా ఫ్యాక్టరీ నెలకొల్పితే ఆ కంపెనీ కార్ల ధరలు సగానికి సగం తగ్గుతాయి. ఎంట్రీ లెవెల్ కారు ధర ఇరవై లక్షలు ఉండే అవకాశం ఉంది. గతంలో ఇంపోర్టెడ్ కార్లపై దిగుమతి సుంకాలు వంద శాతానికి పైగా ఉన్నాయి. అమెరికాలో ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసే కారు భారత్కి చేరుకునేలోపు దాని ధర అరవై లక్షలకు మించిపోయేది. కానీ ఈ పాలసీని కేంద్రం సవరించింది. టెస్లా ఇక్కడ ఉత్పత్తి ప్రారంభిస్తే డ్రీమ్ కారుని తక్కువ ధరలోనే కొనేయొచ్చనే అంచనాలున్నాయి. పైగా టెస్లా భారత్ను ప్రధాన ఎగుమతి కేంద్రంగా చేసుకోవాలని భావిస్తోంది. ఇప్పటికే చైనాలో దీనికి ఫ్యాక్టరీలున్నాయి. అమెరికా తర్వాత అదే అతిపెద్ద ఉత్పత్తి కేంద్రంగా ఉంది. చైనా తర్వాత భారత్ను ప్రత్యామ్నాయంగా చూస్తోంది టెస్లా. ఇక్కడి ప్రభుత్వ సహకారంతో ఎలక్ట్రిక్ వాహన మార్కెట్ను మరింత పెంచుకునేందుకు రెడీగా ఉంది. అయితే ప్రస్తుతానికి కంపెనీ వ్యవహారాలే మస్క్ టూర్ వాయిదాకు కారణం అంటున్నప్పటికీ మరేదైనా కారణం ఉందా? మస్క్ భారత్లో పెట్టుబడుల విషయంలో రివర్స్ అయ్యాడా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఏ విషయం తొందరలోనే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.